హాయ్ అండి, సుబ్బుజీ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను మీకు బ్రహ్మంగారి మఠం చూపించబోతున్నాను. ఇది బ్రహ్మంగారి మఠం ఎంట్రన్స్ గోపురం అనమాట అండి. మీరు ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఇది బ్రహ్మంగారి గుడి బయట ప్రాంగణం అండి ఇదంతా కూడాను. ఎందుకంటే బ్రహ్మంగారు అంటే మనకి ఎంత గొప్పగా మనకి మనసు అనిపిస్తుంది అంటే, ఎందుకంటే మనకి ఆయన జరగబోయే ఎన్నో వింతలు విశేషాలు కూడా మనకి ఎప్పుడో 400 సంవత్సరాల క్రితమే రాశారనమాట. ఎక్కడైనా సరే ఏదైనా వింత జరిగినా సరే ఆల్రెడీ బ్రహ్మంగారు చెప్పారా అని చెప్పుకుంటాం అనమాట. ఎందుకంటే ఆ రోజే బ్రహ్మంగారు ఆనాడే ఎంత ఊహించి తాళపత్ర గ్రంథాల్లో రాసి భద్రపరిచి ఉంచారనమాట. ముఖ్యంగా బ్రహ్మంగారి గురించి మనం చెప్పుకునేది ఏంటంటే బ్రహ్మంగారు జీవ సమాధి పొంది ఉన్నారనమాట అండి. ఎందుకంటే ఈ యొక్క బ్రహ్మంగారు మనకి ఎంతో విలువైన మనకి కాలజ్ఞాన తత్వాలు బోధనలు చేసి ఈ ప్రజలకి, ఈ సమాజానికి అసలు ఏం జరగబోతుంది, ఏం జరుగుతుందని చెప్పి ఆ రోజే దైవ స్వరూపులు మనకు చెప్పి ఉన్నారు. ఇదంతా కూడా బ్రహ్మంగారి గుళ్ళో లోన ప్రాంగణం అనమాట అండి. ఎందుకంటే బ్రహ్మంగారు 1608లో జన్మించి 1693లో జీవసమాధి పొంది ఉన్నారనమాట అండి.
ఇంచుమించు మనకి 16, 17 శతాబ్దంలో బ్రహ్మంగారు జీవ సమాధి పొంది ఉన్నారని చరిత్రలు చెప్తున్నాయి.
ఇదంతా కూడా చూసారండి బ్రహ్మంగారి ప్రాంగణం అనమాట అండి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట అండి. ఇక్కడంతా కూడా ఓం నమశివాయ అనే ఒక వేదమంత్రం మనకి వినిపిస్తున్నంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడాను చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే ఈ యొక్క బ్రహ్మంగారి మఠం కందిమల్లయపల్లి, ఆంధ్రప్రదేశ్, వైఎస్ఆర్ జిల్లాలో ఉందన్నమాట అండి. ఎందుకంటే కడపకి 70 కిలోమీటర్ దూరంలో బ్రహ్మంగారి మఠం ఉందన్నమాట. ఇక్కడ చూసారండి, మా అమ్మగారికి వీడియో కాల్ చేసి ఇక్కడ బ్రహ్మంగారి మఠం నేను చూపిస్తున్నాను అనమాట. అది కూడా నాకు చాలా ఆనందం అనిపించింది ఎంత కూడాను. ఎందుకంటే కడపకి 70 కిలోమీటర్ దూరంలో బ్రహ్మంగారి మఠం ఉందండి. అలాగే మైదుకూరికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. బ్రహ్మంగారి గుడి పక్కనే ఈశ్వరీదేవి గారి ఆలయం ఉందన్నమాట అండి. ఎందుకంటే ఈశ్వరీదేవి గారు కూడా బ్రహ్మంగారికి మనవరాలనమండి. ఈవిడి 1703లో జన్మించారు. తన 13వ ఏటనే తపస్సు చేసి తను 14 సంవత్సరాలు తపస్సు చేసి ఎన్నో శక్తులు పొంది ఉన్నారండి. బ్రహ్మంగారిలాగే ఈశ్వరీదేవి గారు కూడా జీవసమాధి పొంది ఉన్నారనమాట. ఎందుకంటే బ్రహ్మంగారి తర్వాత ఈశ్వరీదేవి గారు కూడా జీవసమాధి పొంది ఉన్నారు. బ్రహ్మంగారి గుడి పక్కనే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఈ ఈశ్వరీదేవి గారి ఆలయం గుడి ప్రాంగణం అనమాట. ఎంత గోపురం ఇదంతా కూడాను చూసారండి. ఇది బయటకు వస్తే సెంటర్ అనమాట అండి. ఎందుకంటే ఈ సెంటర్లో మనం ఏమన్నా స్టే చేయాలన్నా వసతులు, లాడ్జీలు, అలాగే ఈ దేవాలయానికి సంబంధించిన రూమ్స్ అన్నీ కూడా మనకి బయట అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట అండి. ఎందుకంటే బ్రహ్మంగారి గుడి, ఆయన తత్వాలు అన్నీ మనం ఆలకించి ఉంటాం. ఒక్కసారి ఇక్కడ రాగానే చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. మేము ఆ రోజు సాయంత్రం ఇంకోండి, ముందు రోజు ఇక్కడ లాడ్జీలో తీసుకున్నామండి. ఇది శ్రీ విరాట్ లాడ్జీ అనమాట. ఇందులో రూమ్స్ అవి బాగానే ఉన్నాయి. చూశారు కదా, ఈ లాడ్జీలోనే మనం రూమ్ తీసుకున్నాం అనమాట అండి. ఇదంతా కూడా ఎందుకంటే ఇక్కడ చాలా వరకు, ఎందుకంటే ఏ పుణ్యక్షేత్రం ఉన్నా ఆ పుణ్యక్షేత్రం చుట్టూ లాడ్జీలు కానీ వసతులు అన్నీ ఏర్పాట్లు ఉంటాయి. మాకు ఇక్కడ బాగుంది కాబట్టి ఇక్కడ రూమ్ తీసుకుని ఇక్కడ స్టే చేసాం అనమాట అండి. శ్రీ విరాట్ లాడ్జీ అని ఉందన్నమాట అండి. ఇక్కడ చూశారు కదండి, ఇదంతా కూడా లాడ్జీ అనమాట. రూమ్ అయితే లోన్ బాగానే ఉందండి. మామూలు రూమ్ అయితే 700 ఛార్జ్ చేశారు. ఏసీ రూమ్ అయితే కనుక 1200 అని చెప్పి 1000 రూపాయలు అలా ఇచ్చారనమాట. ఇదంతా కూడా పక్కనే అండి, బ్రహ్మంగారి గుడి పక్కనే. చూశారు కదా, ఇగోండి ఇదంతా కూడా బ్రహ్మంగారి గుడి గోవిందమాంబ సదన్ అంటే ఇక్కడ రూమ్స్ అనమాట, దేవస్థానానికి సంబంధించిన రూమ్స్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటేనండి, మన బ్రహ్మంగారు నివసించిన ఇల్లు కూడా ఇక్కడ ఉందన్నమాట అండి. ఇక్కడికి ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు ఉంది. అలాగే బ్రహ్మంగారు ఒక తవ్విన బావి కూడా ఇక్కడ ఉందన్నమాట అండి. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడాను ఎందుకంటే ఒకప్పుడు నేను ఒక 18 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఇదంతా కూడా ఈ చుట్టూ గోపురాలు, ఈ ప్రహరీ కట్ట ఏమీ లేదండి. ఈ మధ్యకాలంలో చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ చూశారు కదండి, ఎదర గోపురం అండి. ఇంకోండి ఇదంతా కూడా ఈ పక్క నుంచి అనమాట అండి స్ట్రైట్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి వీధి. ఇలా స్ట్రైట్కి వెళ్తే బ్రహ్మంగారి నివాసం ఉన్న మనకి ఇగోండి స్ట్రైట్కి వెళ్తే ఒక 2 కిలోమీటర్లో మనకి దొరుకుతుంది ఇదే ఇల్లు ఉంటుందన్నమాట, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు. చూసారండి, బ్రహ్మంగారు ఉన్న ఇల్లు ఇదేనమాట అండి. ఎంత చూశారు కదా, పురాతనమైన ఇల్లు అనమాట. ఎంత కూడా ఎలా ఉందో అక్కడ కూడా కంపల్సరీ బ్రహ్మంగారి గుడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఈ నివాసం కూడా చూస్తారనమాట. ఇక్కడ చూడండి పాతకాలం నాటి రోలు చూసారు, అప్పట్లో రోలు అంత ఎత్తుండే అనమాట. ఇంకోండి ఇప్పుడు ఈ తలుపుల్లోంచి కూడా లోన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా చూసారండి లోన. ఒకప్పుడు ఎంత కూడా లోనికి పంపించేవారు. ఈ మధ్యకాలంలో ఏంటంటే బాగా కొంచెం పాడవడం వల్ల లోనికి ఎవరిని పంపించట్లేదు, తాళాలు వేస్తారు. ఏదో ఇక్కడ చిన్న దారి ఉంటే అందులోంచి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదంతా లోన్ అనమాట. మనకేమనిపిస్తుంది అంటేనండి, ఒక దైవ సంభూతులు, ఆ భగవంతుడు నివసించిన ఇల్లు, ఆయన తిరిగిన నడయాడిన ఈ ప్లేస్ అంతా చూస్తే మనకు చాలా ఆనందం అనిపిస్తుంది కదా. ఇదంతా కూడా చూడండి ఎలా ఉందో. ఇంకోండి ఈ ఇంటి వెనకాలే బ్రహ్మంగారి తవ్విన బావి ఉందన్నమాట. అది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. చూశారు కదండి, ఇలాగ వెళ్ళగానే బ్రహ్మంగారు తవ్విన బావి. ఇంకోండి తను ఒక్కరే ఈ బావి తవ్వారట బ్రహ్మంగారు. చూసారండి ఈ బావి. ఎందుకంటే ఇందులో ఎప్పుడు నిత్యం నీళ్లు ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా నీళ్లు లేవు అనే మాట ఉండదండి ఈ బావిలో. ఇంకోండి చూడండి,
చూడండి చక్కగా నీళ్లు ఎంత పుష్కలంగా ఉన్నాయో లోన. ఆ రోజుల్లో ఒక మనిషి బావి తవ్వడం అంటే నా ఆశ్చర్యమే కదండి. చూడండి, ఇదిగోండి ఇదంతా కూడా ఇదంతా మళ్ళీ ప్రాంగణం అన్నమాట. అది అంతా కూడా చూడండి, ఇది బ్రహ్మంగారి వెనకాల ద్వారం అనమాట అండి. ఆ రోజుల్లో చూడండి ఎలాగున్నాయి ఇళ్ళు. దీన్ని కాపాడుకోవడం కోసం జాగ్రత్తగా ఎలాగ కాపాడుతున్నారనమాట ఇంటిని. ఏదైనా ఇక్కడ ఈ మధ్యకాలంలో బ్రహ్మంగారి గుడి చాలా డెవలప్ అయిందండి. ఇక్కడే కూడా ఈ బ్రహ్మంగారి ఇంటి పక్కనే ఒక శ్రీరాముల వారి దేవాలయం ఉందండి. అప్పట్లో రచ్చబండ కార్యక్రమంలో పోలేరమ్మ తల్లిని నిప్పడిగిన ప్రాంగణం కూడా ఇక్కడేనటండి. ఎంతను చూడండి, ఇదంతా కూడా ఇదంతా మనం కొంచెం ఇలా ఎదరికెళ్ళాక ఈ తలుపులోంచి కూడా మనం లోన గమనించవచ్చండి. చూడండి ఒకసారి, చూసారా ఈ లోన ప్రాంగణం ఎంత కూడా ఎలా ఉందో. ఇదంతా కూడా ఏంటంటేనండి ఆ రోజుల్లో ఎప్పుడు 400 సంవత్సరాల క్రితం ఇక్కడంతా కూడా బ్రహ్మంగారు తన యొక్క జీవిత చరిత్ర మొత్తం కూడా ఇక్కడ మనకి ఇక్కడ రాసి ఉంచారనమాట. కింద ఎప్పుడైతే బ్రహ్మంగారు జన్మించారు, తన జీవ సమాధి ఎప్పుడు పొందారు అనేది కూడా ఇక్కడ ఉంది అంతా కూడాను. తర్వాత ఈ బ్రహ్మంగారికి గుడికి ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే పోలేరమ్మ తల్లి గుడి అనమాట అండి ఇదంతాను. ఎందుకంటే బ్రహ్మంగారి కాలంలో పోలేరమ్మ తల్లిని పోలేరు చుట్టకి నిప్పు తెచ్చిపెట్టు అంటే అప్పట్లో పోలేరమ్మ తల్లి చుట్టకి నిప్పు తెచ్చిపెట్టేసరికి అప్పుడు బ్రహ్మంగారు అంటే ఏంటో తెలిసిందండి. ఎందుకంటే ఒక దేవత ఆ పోలేరమ్మ తల్లే వచ్చి బ్రహ్మంగారి చుట్టకి నిప్పు అంటించడం అంటే అప్పుడు ఆశ్చర్యపోయారనమాట. ఈయన దైవ సంభూతులు అని చెప్పేసి అప్పటి నుంచి బ్రహ్మంగారిని తన యొక్క ఏంటో అనేది జనాలకి తెలిసిందనమాట. ఇదంతా కూడా పోలేరమ్మ తల్లి ప్రాంగణం అనమాట ఇదంతాను. చూశారు కదా ఎంత. ఎందుకంటే ఇక్కడే కక్కయ్య స్వాముల వారి మఠం కూడా ఉందన్నమాట అండి. ఎందుకంటే మనం బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి మనం బయలుదేరుతున్నప్పుడే దారిలో కక్కయ్య స్వాముల వారి మఠం తగులుతుంది. ముందు పోలేరమ్మ తల్లిని చూసుకుని మళ్ళీ వచ్చే దారిలో ఇక్కడ ఆగి ఇక్కడ దర్శనం చేసుకోండి. ఇంకోండి, ఇదే కక్కయ్య స్వాముల వారి మఠం. బ్రహ్మంగారు ముందే చెప్పారండి, తను జీవ సమాధి అయిన తర్వాత మళ్ళీ తను మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తారన్నది కూడా తన యొక్క తాళపత్ర గ్రంథాల్లో ఎప్పుడో ముందే చెప్పి ఉన్నారండి. ఏదేమైనా ఈ యొక్క బ్రహ్మంగారి మఠాన్ని వాళ్ళ వారసులు, పీఠాధిపతులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ యొక్క బ్రహ్మంగారి గుడిని మెయింటెనెన్స్ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ యొక్క విషయాలన్నీ కూడా ఇందులో ఈ గుడిలో మనం తెలుసుకోవచ్చు.
ఏదైనా ఎవరన్నా బ్రహ్మంగారి గుడి చూడకపోయినా రాకపోయినా రండి. ఎందుకంటే ఒక జీవ సమాధి పొందిన ఆ దైవ స్వరూపులు బ్రహ్మంగారి మఠం అందరూ దర్శించాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ యొక్క బ్రహ్మంగారి మఠం చాలా ప్రాచుర్యం పొందుద్ది. ఇప్పటికే చాలా డెవలప్ అయిందండి. కొన్ని సందర్భాల్లో అసలు ఈ బ్రహ్మంగారి మఠం అసలు ఖాళీ ఉండదన్నమాట. ఏదైనా కందిమల్లయపల్లి బ్రహ్మంగారి మఠం కడప జిల్లాలో ఉందండి. ఇదండి బ్రహ్మంగారి మఠం విశేషాలన్నమాట. నేను చెప్పిన నా విశ్లేషణ మీకు నచ్చినట్టయితే మా సుబ్బుజీ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నేను ఇటువంటి వీడియోలు ఎన్నో చేయగలను. ఓకేనండి. Thank you so much.